కోలీవుడ్ స్టార్ అజిత్ కొత్త ప్రయోగం తునివు. తమిళ్లో తునివుగా, తెలుగులో తెగింపుగా వచ్చింది. వరల్డ్ వైడ్ గా విడుదలైంది. మరి అజిత్ మాస్ రూట్లో గెలిస్తే బాక్స్ ఆఫీస్ ఊగిపోయిందా? ఫైనల్ టాక్ తో ఏం తేలింది? టేకేలు.
తెగింపు మూవీతో మాస్కమ్ యాక్షన్ రూట్లో బీట్ పెంచాడు అజిత్. వరల్డ్ వైడ్ గా ఇవాళే ఈ సినిమా విడుదలైంది. ట్రైలర్ వచ్చినప్పటి నుంచి అందరి అటెన్షన్ లాక్కుంది. ఇక తెగింపు కథ విషయానికి వస్తే రాబిన్ హుడ్ లాంటి కాన్సెప్ట్ తో వచ్చింది ఈ కథ. వైజాగ్ లో ఓ బ్యాంక్ ని దోచి పేదలకు బాధితులకు 2500 కోట్లు పంచేందుకు అటాక్ చేస్తాడు హీరో. అయితే అప్పటికే రెండో గ్యాంగ్, మూడో గ్యాంగ్ కూడా అటాక్ చేస్తాయి. మరి ఎవరు గెలిచారు, ఆ డబ్బుని ఏం చేశారు అనేదే కథ. తెగింపులో తన పర్ఫార్మెన్స్ తో అజిత్ ఆకట్టుకున్నాడు. మంచు వారియర్ కూడా మెప్పించేలా చేసింది. మ్యూజిక్ మ్యాజిక్ చేస్తోంది. కాకపోతే సెకండ్ హాఫ్ స్లో నరేషన్ మాత్రం డీలా పడేలా చేస్తోంది. డైరెక్టర్ హెచ్ వినోద్ మేకింగ్ తో మ్యాజిక్ చేసిన స్టోరీ టెల్లింగ్ లో కాస్త స్లో నరేషన్ అంటున్నారు. యాక్షన్ ఎలిమెంట్లు తప్ప అద్భుతమైన కథ అనేంతగా స్టోరీ ఎలిమెంట్స్ ఎక్కువగా ఉండకపోవటం ఈ సినిమాకు మైనస్ అంటున్నారు. తెగింపు మూవీ యాక్షన్ ని ఇష్టపడే ఆడియన్స్, మాస్ ఆడియన్స్ ఇద్దరికీ నచ్చే ఛాన్స్ ఉందనే టాక్ వస్తోంది. అయితే సెకండ్ హాఫ్ స్లో నరేషన్ వల్లే మిక్స్డ్ టాక్ పెరిగింది.